అందరికీ నమస్కారం. ఈరోజు మనం ఆంధ్రప్రదేశ్లోని ప్రసిద్ధ క్షేత్రమైన Kotappakonda శ్రీ త్రికోటేశ్వర స్వామి ఆలయానికి వెళ్తున్నాము. ఇది శివుని ఆలయం. భక్తుల మనసుకు ప్రశాంతత అందించే పవిత్ర ప్రదేశం. ప్రతి సంవత్సరం లక్షలాది మంది భక్తులు ఇక్కడికి వస్తారు. ఈ పవిత్ర స్థలాన్ని త్రికుట పర్వతం అని పిలుస్తారు. ఇది మూడు కొండలతో బ్రహ్మ, విష్ణు, మహేశ్వరులను సూచిస్తుంది. ఈ టెంపుల్ ఎగ్జాక్ట్గా చిలకలూరుపేటకి 22 కిలోమీటర్ల దూరంలో, నర్సరావుపేటకి 18 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. ఇది ఘాట్ రోడ్. ఇలా డైరెక్ట్గా పైకి టెంపుల్ వరకు వెళ్ళవచ్చు. ఘాట్ రోడ్డు చాలా బాగుంటుంది. రోడ్డు అయితే అసలు చాలా బాగా మెయింటైన్ చేస్తున్నారు. టోకెన్ తీసుకుని మనం పైకి వెళ్ళాల్సి ఉంటుంది. కారుకి 20 రూపాయలు, బైక్కి 10 రూపాయలు వసూలు చేస్తారు. ఇలా వసూలు చేసిన డబ్బులతో రోడ్డు మెయింటెనెన్స్ అండ్ ఫ్లవర్స్, చెట్లు పెంచడానికి వాడతారు. చూడండి ఎంత అద్భుతంగా ఉన్నాయో ఈ చెట్లు. అలాగే మనం ఈ కొండపైకి వెళ్ళే దారిలో పిల్లలు ఆడుకోవడానికి చిల్డ్రన్స్ పార్కు ఉంటుంది. ఇక్కడ మ్యూజియం కూడా ఉంది. ఈ మ్యూజియంలో చాలా రకాల చేపలు మరియు నెమళ్ళు, చాలా యానిమల్స్ని ఇక్కడ మనం చూడవచ్చు. ఈ మ్యూజియంలోకి ఎంట్రన్స్ టికెట్కి 20 రూపాయలు వసూలు చేస్తారు. త్రికూట పర్వతం అనే మూడు పవిత్ర కొండల మధ్య ఉండే ఈ ఆలయాన్ని Kotappakonda అనే పేరు వచ్చింది. పురాణాల ప్రకారం త్రికూట మహర్షికి శివుడు ఇక్కడ దర్శనం ఇచ్చినట్టు చెప్తారు. మీరు ఎదురుగా చూస్తున్నారు కదా బిల్డింగ్. మనం టెంపుల్కి వెళ్ళడానికి ఈ బిల్డింగ్లోకి వెళ్ళవలసి ఉంటుంది. అలాగే ఇక్కడ లిఫ్ట్ అందుబాటులో కూడా ఉంటుంది. మనం లిఫ్ట్ ద్వారా కూడా పైకి వెళ్ళవచ్చు. మనం పైకి వచ్చాక ఒకసారి వ్యూ చూడండి. ఇక్కడ నుంచి ఒకసారి శివలింగాన్ని చూడండి. శివలింగం ఎంత బాగా కనిపిస్తుంది. కొండపై నుండి కనిపించే దృశ్యాలు భక్తుల హృదయాలను ప్రశాంతతను ఇస్తాయి. ఇది శివుని పూజకు అంకితమైన ఆలయం. పురాణ కథ ప్రకారం ఆనందవల్లి అనే గొల్లభామ తపస్సు చేసి తన భక్తు శివుని ఆకర్షించింది. శివుడు ఆమెకు దర్శనమిచ్చి ఈ స్థలంలో లింగ రూపంలో నిలిచాడని నమ్మకం. దీనివల్ల ఈ స్థలం భక్తుల ఉదయం ప్రత్యేక స్థానం సంపాదించింది. ముందుగా మనం దర్శనానికి వెళ్దాం. ఇది ఉచిత దర్శనమునకు దారి. ఆలయంలో ఉన్న శివలింగం ఎంతో ప్రాచీనమైనది. అది భక్తులకు విశేష శక్తిని ప్రసాదిస్తుంది.
మనం దర్శనం చేసుకుని బయటికి రాగానే ద్వాదశ జ్యోతిర్లింగంల గురించి వివరణ ఈ రాయి మీద చెక్కారు. దాని పక్కనే శివలింగం ఉంటుంది. ఆ శివలింగం దగ్గర అందరూ కొబ్బరికాయలు కొడతారు. ప్రధాన ఆకర్షణలు. Kotappakonda ఆలయానికి ఇంకా ఎన్నో విశేషాలు ఉన్నాయి. ఇక్కడ ఉన్న శివలింగం చాలా పెద్దది, భక్తుల దృష్టిని ఆకర్షిస్తుంది. ఆలయ ప్రాంగణంలో ఉన్న రాగి చెట్టు నాగమ్మ తల్లికి సన్నిధి ఎంతో పవిత్రమైనది. భక్తులు ఇక్కడ దీపారాధన చేసి వారి కోరికలు తీర్చుకోవాలని ప్రార్థిస్తారు. నంది విగ్రహం ఇది దక్షిణ భారతదేశంలోనే అతిపెద్ద విగ్రహాల్లో ఒకటి. ఆలయ ప్రత్యేకతను మరింత పెంచుతుంది. Kotappakonda ఆలయంలో మహాశివరాత్రి పండుగ ప్రతి సంవత్సరం ఎంతో వైభవంగా జరుపుతారు. లక్షలాది మంది భక్తులు ఇక్కడ చేరుకుని శివుని ప్రత్యేక పూజలో పాల్గొంటారు. ఆలయం ప్రతిరోజు 5:30 నుంచి మధ్యాహ్నం 1:30 వరకు మరియు సాయంత్రం 3 నుంచి 7:30 వరకు తెరిచి ఉంటుంది. సాధారణ దర్శనం ఉచితం, కానీ ప్రత్యేక దర్శనం టికెట్ 100 రూపాయలు అండ్ 200 రూపాయలు ఉంటాయి. Kotappakonda శ్రీ త్రికోటేశ్వర స్వామి ఆలయం భక్తులకు ఎంతో అనుభూతిని అందించే పవిత్ర స్థలం. మీరు ఈ ఆలయాన్ని సందర్శించి శివుని ఆశీస్సులు పొందండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు మా Telugu Trendz channel subscribe చేయండి. ఓం నమః శివాయ.